హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ చేశాను. అదే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే పెడుతున్నాను. ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా అయితే కోసేసుకోవాలి. క్యాలీఫ్లవర్ అయితే ఫ్రెష్గా ఉంది, పురుగులు అనేవి ఏమీ లేవు. అందుకోసం అనేసి నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. లేకపోతే భూతద్దం పెట్టి వెతకాల్సి వచ్చేది. అలా ఉంటాయి పురుగులు ఒక్కొక్కసారి. ఇప్పుడైతే లేవు, చాలా ఫ్రెష్గా ఉంది. అందుకే నేను పై కాడలు అనేవి తీసేసి ఈ విధంగా వేసేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది. ఈ క్యాలీఫ్లవర్ కట్ చేయాలంటే స్మెల్కి వామిటింగ్ వచ్చినట్టే ఉంటుంది, కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. అందుకోసం అనేసి కట్ చేసి వండుకొని తినాలి కదా, తినాలి కాబట్టి కట్ చేసి వండుతున్నాను. ఈ విధంగా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాతలా ఒక గిన్నెలోకి ఇలా వాటర్ తీసుకొని గ్యాస్ వెలిగించి వాటర్ని అయితే మరగనివ్వాలి. ఒక గిన్నెలోకి ఈ ముక్కలు వేసుకున్నాం కదా, దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకొని ముందుగా మనం కాగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలలో అయితే పోయాలి. పోస్తే పురుగులు లేకపోయినా ఉన్నా కానీ ఈ విధంగా వేడి నీళ్ళు అనేవి పోస్తే ఏమన్నా ఉన్నా కానీ క్లీన్ అయిపోతాయి. అప్పుడు నీట్గా కూర చేసేసుకోవచ్చు. ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసేసుకొని కాసేపు ఉంచిన తర్వాతలా మళ్ళీ ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి ఇలా వేసేసుకోవాలి. వాటర్ అంతా పోయే వరకు ఈ విధంగా వడకట్టుకోవాలి. ఈలోపు మనం కర్రీ కోసం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కళాయి పెట్టి గ్యాస్ వెలిగించుకొని కళాయి హీట్ అయిన తర్వాతలా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతలా పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. పోపు దినుసులు శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపగుండ్లు వేసి వేయించుకోవాలి.
ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాతలా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాతలా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ అయితే వేస్తున్నాను. చిన్న చిన్నవి అయితే 2 వేసుకోవాలి, పెద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నవి ఒక 2 అయితే కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేగనివ్వాలి. ఈ విధంగా వేగుతున్నప్పుడు పసుపు తాలింపులోనే వేసుకుంటే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఆనియన్ ముక్కల్ని వేగనివ్వాలి. ఇలా వేగిన దాంట్లో మనం ముందుగా వేడి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసుకొని వడకట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. నా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చూసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ అనేది గ్రో అవటానికి ఎక్కువ పాసిబిలిటీ అయితే ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాతలా ఒక 3 టమాటోస్ అయితే కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా ఉడుకుతున్న తర్వాత ఒక ఎల్లిపాయ ఉంటుంది కదా, ఎల్లిపాయని గర్భాలు తీసేసి దంచుకొని వేసుకోవాలి. టమాటాలు చూడటానికి పండు వాటిలాగా ఉన్నాయి కానీ వాటిలో గుజ్జు మాత్రం అస్సలు లేదు. చాలాసేపు పట్టింది టమాటో ఉడకటానికి. పైకే పండు వాటిలాగా ఉంటున్నాయి. వీటికి కూడా ఏం మందులు వేస్తున్నారో ఏమో. ఇదిగోండి, ఈ విధంగా స్మాష్ చేస్తున్నాను, ఎంతకీ ఉడకడం లేదని. ఇలా ఉడికిన తర్వాత మన స్పైసీనెస్కి సరిపడా కారం అనేది వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉడికించుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching friends.